సిద్ధపాటు పై రూపంలో కనబడదు, ఆత్మ ఎదుగుదలలో సిద్ధపాటు కనబడుతుంది. ఆత్మ ఎదగాలి. ఆత్మ ఎలా ఎదుగుతుంది? ఎదిగినట్లు ఎలా తెలుస్తుంది? మన శరీరం ఎదిగింది మనకు తెలిసింది చిన్నతనం నుండి. ఆత్మ ఎదగడం కూడా మనకు తెలియాలి. అవును, ఆత్మ ఎలా ఎదుగుతుంది? దేవుడు చెప్పాలనుకున్న విషయాలు నీకు అర్థమవుతున్నాయి అంటే నువ్వు ఎదిగావు అని అర్థం. నీకు నువ్వుగానే గ్రంథాన్ని చదువుతున్నప్పుడు నువ్వు నేర్చుకున్న బోధ ప్రత్యక్షతను ఆధారం చేసుకొని ఇంకొన్ని కొత్త విషయాలు నీకు దేవుడు చెప్తాడు. అలా చెప్పినప్పుడు నీకు దేవుడు అర్థమవుతున్నాడు అంటే నువ్వు ఇంకో మెట్టు ఎక్కావని అర్థం. నాయకుడు, బోధకుడు చెప్పకుండానే హృదయాన్ని అర్థం చేసుకొని పరిగెత్తగలుగుతున్నావంటే కొన్ని విషయాలు నువ్వు గుర్తించి నువ్వు ఇంకా ఎదిగావని అర్థం, హృదయానుసారులవయ్యావని అర్థం. ఇలా ఒక్కొక్క వేదిక, ఒక్కొక్క స్టెప్ నువ్వు ఎక్కుతున్నప్పుడు నువ్వు ఎదుగుతున్నావా లేదా నీకు అర్థమవుతుంది. కానీ ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతున్నావంటే నువ్వు ఇంకా ఎదగలేదు, నీ ఎదుగుదల ఆగిపోయింది అని అర్థం. ఎన్నిసార్లు చెప్పినా చెప్పినది చేయలేకపోతున్నాము అంటే ఎదుగుదల ఆగింది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీ ఎదుగుదలను మీరే కొలుచుకునే కొలమానం బద్ద మీకు ఇస్తున్నాడు. ఈ స్కేల్ మీ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు మొదటిది, దేవుడు తన బూర ద్వారా వినిపించే సంగతి నీకు అర్థమవుతుంది అంటే నువ్వు ఎదిగావు, మొదటి స్టెప్ అది. రెండవది, నీకు నీవుగా దేవుని గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు నీతో చెప్పాలనుకున్న సంగతులు కొన్ని ఉంటాయి, అవి కూడా నీకు అర్థమవుతున్నాయంటే నువ్వు ఇంకో స్టెప్ ఎదిగావు. మూడవది, దేవుడు నీకిచ్చిన నాయకుని హృదయం, నాయకుని మనస్సు గ్రహించి నువ్వు పరిగెత్తగలుగుతున్నావు, నడుస్తున్నావు అంటే నువ్వు ఇంకొక స్టెప్ ఎదిగావు. సాతాను తంత్రములను కూడా నువ్వు కనిపెట్టేసి నేర్చుకున్న బోధ ప్రకారంగా ఆలోచిస్తున్నావు అంటే నువ్వు ఇంకొక కొంచెం ఎదిగావు. దేవుని సంకల్పానికి అనుకూలంగా నువ్వు ఆలోచన నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు ఇంకొక కొంచెం ఎదిగావు. ఇలా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు నీ ఆత్మీయ జీవితం ఎదిగిందో లేదో నువ్వు చూసుకోగలుగుతావు. చివరికి నువ్వు ఆత్మీయంగా ఎదిగితే నీ వల్ల వివాదాలు చల్లారిపోతాయి, సమాధానం వ్యాపిస్తుంది. ఎందుకంటే ఆత్మదేవుడు సమాధానకర్త. నీ మాట, నీ ఆలోచన, నీ నిర్ణయం వల్ల సమాధానం కలుగుతుందంటే ఆత్మదేవుడు నిన్ను నడిపిస్తున్నాడు అని అర్థం.